ఏపీ ప్రభుత్వ సలహాదారుగా డాక్టర్ మంతెన సత్యనారాయణ రాజునైతే ఏపీ ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. ఇక పూర్తి డీటెయిల్స్లోకి వెళ్తే మాత్రం మంతెన సత్యనారాయణ రాజు అంటే మనకు అందరికీ తెలిసిన వ్యక్తే, ముఖ్యంగా ప్రముఖ వ్యక్తి అనే చెప్పాలి. ఇటు ఏదైతే మన ఆరోగ్యం పట్ల తన అదైన శైలిలో ఎక్స్ప్లెయిన్ చేస్తూ అటు షుగర్ కావచ్చు, డయాబెటీస్ కావచ్చు, మరియు దీనికి సంబంధించి బీపీ పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో ప్రకృతి నుంచి వచ్చిన సహజ సిద్ధమైన మెడిసిన్స్ ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి ఆయన ప్రత్యేకంగా సోషల్ మీడియాలో కావచ్చు, లేకపోతే దీనికి సంబంధించి న్యూస్ ఛానల్లో చాలా వైరల్గా ఉంటారు. ఆయన ఎప్పటికప్పుడు ఏదొక దానిపైన అప్డేట్గా ఉంటూ అసలు ఆరోగ్యం పట్ల ఎలా శ్రద్ధ వహించాలి, ముఖ్యంగా ఎవరు ఏ డైట్ పాటించాలనేది కూడా చాలా వరకు ఆయన చెప్తూనే ఉంటారు ప్రతి ఒక్క ఛానల్లో. మరియు సోషల్ మీడియాలో కూడా ఎక్కువగా వైరల్ అయిందంటే ఆయన ఒకరు అని కూడా చెప్పొచ్చు. ఒకరి పాత్ర ఉందంటే సత్యనారాయణ రాజు అనే చెప్పాలి. అండ్ మోర్ ఎవర్ ప్రకృతి నుంచి వచ్చిన సహజ సిద్ధమైన ఏదైతే అటు మెడిసిన్స్ కావచ్చు, లేకపోతే ఏ దేని నుంచి ఏ ఔషధం నుంచి ఏ ఔషధ గుణాలు ఉంటాయో అసలు మనందరికీ క్లియర్ కట్గా ఆయన ఎక్స్ప్లెనేషన్లో మనందరికీ తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి రీసెంట్గా ఏపీ ప్రభుత్వం ఆయనని ప్రభుత్వానికి సలహాదారుగా నియమించడం అయితే జరిగింది. ఇటు ఏపీ ప్రభుత్వంలో అంతగా ఎందుకు ఆయనను మాత్రమే నియమించారంటే ప్రతి ఒక్కటి ఆయన డాక్టర్కి సంబంధించిన వృత్తిలో ఉన్నారు కాబట్టి, ఆయన డాక్టర్ కాబట్టి ఖచ్చితంగా ఆయనకు తెలిసిన అన్ని విషయాలు, ఆయన దట్టు ప్రకృతి గురించి ముఖ్యంగా ఆయనకు ప్రత్యేకమైన పట్టు ఉంటుంది. తనదైన శైలిలో అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ అందరి గురించి, అందరి ఆరోగ్యం పట్ల ఎలా శ్రద్ధ వహించాలి, అసలు ముఖ్యంగా ఎలాంటి డైట్ తీసుకోవాలని చెప్పేసి అయితే చాలా వరకు అంటుంటారు. అయితే ముఖ్యంగా దీన్ని చూసుకున్నట్టయితే మాత్రం ప్రభుత్వానికి వైద్య సలహాదారుగా నియమిస్తూ ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లు మనందరికీ తెలిసిన విషయం. సో ప్రభుత్వానికి ప్రకృతికి ఏదైతే ఖచ్చితంగా చాలా వరకు అవసరం, ఎందుకంటే ప్రకృతిని మనం కాపాడుకుంటే ప్రకృతి మనల్ని కాపాడుతుంది. సో ప్రత్యేకంగా ప్రభుత్వానికి ప్రకృతి సలహాదారుగా నియమిస్తూ నిర్ణయం తీసుకుంది ఏదైతే ఏపీ ప్రభుత్వం. సో దీనికి సంబంధించి ఏపీ ప్రభుత్వంలో ముఖ్యంగా ఇటు ప్రకృతికి సంబంధించి ప్రకృతికి అంటే ప్రభుత్వానికి ప్రకృతికి సలహాదారుగా నియమిస్తుంది. అటు ఇటు రెండింటి మధ్యలో ఆయన ఉంటే ఖచ్చితంగా ఇటు ప్రభుత్వాన్ని అటు ప్రకృతిని కాపాడిన వ్యక్తి అవుతారని చెప్పేసి అయితే సలహాదారుగా నియమించడం అయితే జరిగింది. ఇది ఒక ముఖ్య అంశంగా ఆయన మాట్లాడుకోవచ్చు అని కూడా చెప్పాలి. ఎందుకంటే డాక్టర్ మంతెన సత్యనారాయణ రాజు ఖచ్చితంగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ ఎలా తీసుకోవాలి, అసలు ఏ డైట్ని ఎలా పాటించాలని కూడా చాలా వరకు ఆయన వీడియోస్లో మనందరికీ చూస్తూనే ఉంటాము ఎవ్రీడే. ఎందుకంటే అటు ఏ పేషెంట్స్ అయినా ఎలాంటి రోగాలున్నా కూడా ఆయన క్లియర్ చేసేదగ్గ అంత కెపాసిటీ ఉంది. ఎందుకంటే ఒక డాక్టర్కి సంబంధించిన వ్యక్తి కాబట్టి, ఒక డాక్టర్ కాబట్టి ఆయనకు తెలిసింది. ఎందుకంటే ఔషధ గుణాలు దేంట్లో ఎక్కువ ఉంటాయి, పోషకాలు ఎందులో ఉంటాయి అనేది కూడా ఆయనకు క్లియర్ కట్గా తెలిసిన విషయం అనే చెప్పాలి. అండ్ మోర్ ఎవర్ ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసిన రాష్ట్ర ప్రభుత్వం సో 2 ఏళ్ల పాటు ఈ పదవి కొనసాగుతుందని చెప్పింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. సో దీనికి సంబంధించి కూడా ఇటు ఏదైతే ఏపీ ప్రభుత్వం ఉందో ఆ ఏపీ ప్రభుత్వానికి సంబంధించి చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి సంబంధించి ముఖ్యంగా ఈ పదవి అంటే ఆయనకు సంబంధించి ఆ ప్రభుత్వానికి ప్రకృతికి మధ్య ఇచ్చిన సలహాదారుగా ఇచ్చిన పదవి 2 ఏళ్ల పాటు కొనసాగిన అవసరం ఉంది, ఖచ్చితంగా కొనసాగించాల్సింది అనే అవసరంతో ఆయనకు ఈ పదవి ఇచ్చారు. దీన్ని 2 ఏళ్లుగా కంటిన్యూషన్ చేయాలి, ఖచ్చితంగా ఈ పదవి ఉంటుందని చెప్పేసి అయితే ఏపీ ప్రభుత్వం ఒక సందేశాలు అనేది జారీ చేయడం అయితే జరిగింది. అండ్ ఈ మేరకు దీనికి సంబంధించి ఆ ఉత్తర్వులు జారీ చేసిన నేపథ్యంలో ఆయన ఖచ్చితంగా హ్యాపీగా దాన్ని ఆహ్వానిస్తూ తీసుకోవడం అయితే జరిగింది. ఎందుకంటే ప్రజలకు సంబంధించి, ప్రజల ప్రాణాలకు సంబంధించి అటు ప్రభుత్వానికి ప్రకృతికి మధ్య సలహాదారుగా ఉంటే ఖచ్చితంగా ప్రజల ప్రాణాలు బాగుంటాయి. ప్రకృతి నుంచి వచ్చేది ఔషధాలు కావచ్చు, లేకపోతే దేనికి సంబంధించి ఏదైనా కూడా నెగటివ్ అయినా పాజిటివ్ అయినా ఆయనకు సంబంధించి ఎక్కువగా తెలిసిన నేపథ్యంలో ఈ పదవిని 2 సంవత్సరాలుగా కొనసాగించిన అవసరం ఉందని చెప్పేసి అయితే ఏపీ ప్రభుత్వం తేల్చి చెప్పేసింది. వీడియో నరేందర్తో శ్వేతంగంధర్, Hit TV, Hyderabad.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.